హాయ్ ఫ్రెండ్స్, సో మనకి ముఖ్యంగా చూసుకుంటే SudigaliSudheer అన్న GOAT సినిమా అండ్ అదేవిధంగా Hailesso సినిమా, సో ఈ రెండిట్లలో ఏ సినిమా ఫస్ట్ మనకి తెర మీదకి వస్తుందనేది సో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ముఖ్యంగా మనకి అందరికీ కూడా తెలిసిందేనండి, సో సర్వేస్ టీవీ ఛానల్ పోయిన తర్వాత మనకి ఈ Sarvesh Talks అని చెప్పేసి కొత్త ఛానల్ అయితే ప్రారంభించడం జరిగిందనమాట. సో అందరూ కూడా ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ అయితే నొక్కి పెట్టుకోండి. ఎందుకంటే sudheer అన్న వీడియోస్ కానీ లేకపోతే ఢీ ట్వంటీకి సంబంధించి వీడియోస్ కానీ అన్నీ కూడా సో అన్ని అప్డేట్స్ కూడా వస్తాయి కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అండ్ మెయిన్ మ్యాటర్లకు వెళ్ళిపోయినట్టయితే GOAT సినిమాకు సంబంధించి ఎన్నో అవాంతరాలు అయితే ఎదుర్కొంటూ దాదాపుగా టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి కూడా అయితే మనకి సినిమా అయితే రావట్లేదు అనమాట. అయితే బేసిక్గా సో ఈ డైరెక్టర్ నరేష్ కుప్లి గారు అయితే హ్యాండ్ ఇచ్చారు. సో దీంట్లో భాగంగా నిర్మాత డైరెక్టర్ గా అయితే చేపట్టి సో ఈ సినిమాని ముందుకు తీసుకువెళ్ళడానికి అయితే సన్నిధాలు అయితే చేస్తున్నారన్నమాట. సో రీసెంట్ గా మనకి ఓడిఎం అనే సాంగ్ కూడా అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దాని తర్వాత అందుట్లోనే మనకి సో ఈ సినిమాకి సంబంధించి డైరెక్టర్ గారి గురించి కానీ లేకపోతే ఈ సినిమా గురించి కానీ మొత్తం కూడా వివరించారనమాట. అయితే GOAT సినిమాని అతి తొందరలో మనకి ముందుకు తీసుకురావడానికి అయితే వాళ్ళు అయితే ట్రై చేస్తున్నారన్నమాట. సో మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఈ సమ్మర్ లోనే మనకి సినిమా వచ్చే అవకాశాలు అయితే హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నాయండి. సో ఆల్మోస్ట్ సినిమా మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇక sudheer అన్న డబ్బింగ్ మాత్రమే మిగిలిందంట. సో కాబట్టి sudheer అన్న డబ్బింగ్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత సినిమాని అయితే maximum to maximum May nineteenth sudheer sudheer అన్న బర్త్డే ఉంది కాబట్టి సో ఆ రోజే మనకి సినిమాని అయితే రిలీజ్ చేస్తారన్నమాట. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే Hailesso మూవీ అండి. అబ్బా, Hailesso మూవీ గురించి చెప్పుకోవాలి అంటే కనుక సో ప్రతి ఒక్క విజువల్ కూడా అద్భుతంగా ఉన్నాయన్నమాట. అయితే ఈ సినిమాకి సంబంధించి కుమార్ కోటా గారు అయితే చాలా అంటే చాలా గట్టిగా కసరత్తులు చేస్తున్నారు. అందులోటి ఇది పాన్ ఇండియా మూవీ కాబట్టి సో ప్రతి ఒక్కరిని కూడా ఎంటర్టైన్మెంట్ చేయాలని చెప్పేసి గట్టిగా అయితే ప్రయత్నిస్తున్నారన్నమాట. sudheer అన్న కెరియర్ లోని ఇది ఒక బెస్ట్ మూవీగా తెరకెక్కబోతుందని చెప్పేసి కూడా సో ఇక్కడ కుమార్ కోటా గారు అయితే చెప్పడం జరిగిందన్నమాట. సో కాబట్టి మరి GOAT సినిమా, Hailesso ఈ రెండు మూవీస్లలో మనకి ఏది ముందుగా వస్తుంది అంటే కనుక సో ఖచ్చితంగా GOAT సినిమా వస్తుందండి. ఎందుకు అంటే ఆల్రెడీ షూటింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి సో మనకి GOAT సినిమానే ముందుగా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. సో ఇక Hailesso మూవీకి సంబంధించి చూసుకున్నట్లయితే సో ఆల్రెడీ షూటింగ్ అనేది శరవేగంగా జరుగుతుంది. సో రీసెంట్ గా Hailesso మూవీకి సంబంధించి ఒక అత్రిపోయే ఐటమ్ సాంగ్ కూడా అయితే తెరకెక్కించారండి. సో డీలో చేసిన రామ్ మాస్టర్ గారు సో ఈ సినిమాకి అయితే ఐటమ్ సాంగ్ అయితే కొరియోగ్రఫీ చేశారంట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉందని చెప్పేసి కూడా ఆయన క్లియర్ కట్ గా మెన్షన్ చేయడం జరిగిందన్నమాట. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే Hailesso మూవీ కూడా మనకి ట్వంటీ ట్వంటీ సిక్స్ లోనైతే రాబోతుంది అనమాట. ఎగ్జాక్ట్ గా GOAT సినిమా రిలీజ్ చేసిన కొన్నాళ్ళకే మనకి ఇక్కడ Hailesso మూవీ అయితే రాబోతుందండి. సో ఫ్యాన్స్ కి పండగ లాంటి విషయం ఏంటి అంటే GOAT సినిమా వచ్చినా Hailesso మూవీ వచ్చినా ఈ రెండు కూడా sudheer అన్న మూవీసే కాబట్టి సో యాజ్ యూజువల్ గా ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తారని చెప్పేసి అందరూ కూడా భావిస్తున్నారు అనమాట. సో కాబట్టి మరి మీరు ముందుగా ఏ సినిమా రావాలని చెప్పేసి కోరుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ప్రస్తుతానికి అయితే sudheer అన్న రెండు మూవీస్లలో కూడా బిజీగా ఉన్నారు. అటు సినిమాలు చేసుకుంటూనే ఇటు tv shows కూడా చేసుకుంటున్నారు కాబట్టి సో నిజంగా ఆయన డెడికేషన్ కి మనం అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందనమాట. సో ఇది మ్యాటర్. సో మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఈ వీడియోని మరి లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.